Welcome to our channel. Icon India six months current అఫైర్స్కి సంబంధించి క్వశ్చన్స్ ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్తో ఒక బుక్ని తీసుకురావడం జరిగింది. ఈ బుక్ అనేది మీరు ఆర్డర్ చేసుకుని పొందవచ్చు. రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఈ బుక్ కేవలం త్రీ థర్టీ రూపీస్తో మీరు పొందవచ్చు, ఇంక్లూడింగ్ రిజిస్టర్ పోస్ట్. సో ఈ బుక్కి సంబంధించి మీకు సిక్స్ మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అనేది ఎంసీక్యూస్ విత్ ఎక్స్ప్లెనేషన్ ద్వారా అందించడం జరుగుతోంది. అన్ని పోటీ పరీక్షలకి ఉపయోగపడేలాగా ఈ బుక్ని మీకోసం డిజైన్ చేయడం జరిగింది. ఈ బుక్కి సంబంధించిన క్వశ్చన్స్ ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు చూడవచ్చు. సో మనం ఈ వీడియో ద్వారా కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ప్రీవియస్గా ఫిబ్రవరి నెలకి సంబంధించినటువంటి త్రీ వీడియోస్ని చేయడం జరిగింది. ఇది ఫోర్త్ వీడియోగా మీకు అందించబోతా ఉన్నాం. సో క్వశ్చన్స్ని ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. క్వశ్చన్స్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ని నేను ఇస్తాను. ఓకే, సో మనం ప్రీవియస్గా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ని డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు సిక్స్టీన్త్ క్వశ్చన్ని డిస్కస్ చేద్దాం. డిఆర్డిఓ యొక్క Armament and Combat Engineering System A C E అభివృద్ధి చేసిన సర్వత్రా multi span mobile bridging system గరిష్ట విస్తీర్ణ పొడవెంత అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. సో ఇది మనకి డిఆర్డిఓ అని అంటే డిఫెన్స్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. సో మరి ఈ డిఆర్డిఓ ద్వారా ఈ బ్రిడ్జ్ అనేది రూపొందించడం జరిగింది అని అంటున్నాం. ఇది ఎన్ని మీటర్లు ఉంటుంది? యాభై మీటర్ల, అరవై ఐదు మీటర్ల, డెబ్బై ఐదు మీటర్ల, ఎనభై మీటర్ల అనేటువంటి ఆప్షన్స్ని ఇచ్చినాం. ఒకసారి ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. సో ఈ బ్రిడ్జ్ ప్రత్యేకంగా దేనికోసం ఉపయోగపడుతుంది అని అంటే, ఎక్కడైనా డిజాస్టర్స్ జరిగినా, విపత్తులు జరిగినా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు సో ఇది మొబైల్ బ్రిడ్జ్ లాగా తీసుకువెళ్ళి ఒక దాన్ని మనం ఎక్స్పాండ్ చేసి ప్రమాదం జరిగేటువంటి చోట రెస్క్యూ ఆపరేషన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ బ్రిడ్జ్ని ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి తీసుకువెళ్ళవచ్చు. సో ఇది రక్షణ రంగంలో కీలకంగా ఉండడంతో పాటు అలాగే విపత్తులకి సంబంధించినటువంటి విభాగంలో కూడా కీలకంగా ఈ బ్రిడ్జ్ అనేది పనిచేయబోతా ఉంది. చేరుకోలేనటువంటి చోటుకి వెళ్ళేలాగా ఎక్స్పాండ్ చేసేలాగా బ్రిడ్జ్ ఉంటుంది. ఇది ఇటీవల రూపొందించబడింది. సో దీనికి సంబంధించిన క్వశ్చనే ఇది. సో ఇది మనం రక్షణ లేదా ఇన్నోవేషన్స్కి సంబంధించిన విభాగంలో నేర్చుకుంటున్నటువంటి క్వశ్చన్. సో ఇక్కడ ఇచ్చిన దాని ప్రకారం యాభై మీటర్లు అనేది రైట్ ఆన్సర్ కాదు, అరవై ఐదు మీటర్లు కాదు, డెబ్బై ఐదు మీటర్ల మేర ఇది ఎక్స్పాండ్ కాగలుగుతుంది. బ్రిడ్జ్ని ఒక చోట నుంచి ఒక చోటకి తీసుకువెళ్ళవచ్చు. దీన్ని ఏ విధంగా రూపొందించడం జరిగింది అంటే అల్యూమినియంతో దీన్ని రూపొందించడం జరిగింది. అల్యూమినియం ద్వారా రూపొందించబడినటువంటి ఈ బ్రిడ్జ్ అనేది డిఆర్డిఓ యొక్క armament and combat engineering system A C ద్వారా అభివృద్ధి చేయడం జరిగింది. సర్వత్రా అనేటువంటి వ్యవస్థలో మల్టీ స్పాన్ మొబైల్ బ్రిడ్జింగ్ సిస్టంగా ఇది గరిష్ట విస్తీర్ణం పొడవు ఎంత అని అంటే డెబ్బై ఐదు మీటర్లు అని అంటున్నాం. గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి క్వశ్చన్స్ విత్ ఎక్స్ప్లెనేషన్తో మీకు బుక్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఈ బుక్ని మీరు ICON INDIA App ద్వారా లేదా క్రింద వస్తున్నటువంటి నెంబర్ ద్వారా రిజిస్టర్ అయ్యి బుక్ని పొందవచ్చు. మరొక క్వశ్చన్ చూడండి. WHO world health organisation ప్రకారం ప్రపంచ ఆహార సరఫరా నుంచి పారిశ్రామికంగా ఉత్పత్తి చేయబడిన ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్లను తొలగించడానికి ఎన్ని దేశాలు ఉత్తమ అభ్యాస విధానాలను అమల్లోకి తెచ్చాయి అని అంటున్నాం. సో ఇక్కడ ఈ ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్లకి సంబంధించినటువంటి దానిని పైన WHO ఏం చేసింది అని అంటే దీనిపైన కొన్ని విధ కొన్ని కండిషన్స్ని విధించడం జరిగింది. సో ఇవి ఇప్పుడు ఏ దేశాలలో అమలు అవుతా ఉన్నాయి, ఎన్ని దేశాలు వీటిని స్వీకరించడం జరిగింది అని ఇక్కడ క్వశ్చన్ అడిగినాం. మనం మాట్లాడుతున్నటువంటి ఈ ట్రాన్స్ ఫ్యాట్ యాసిడ్లు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా ప్రధానంగా గుండె జబ్బులు అనేవి వస్తూ ఉన్నాయండి. సో ఈ గుండె జబ్బులకి సంబంధించినటువంటి వాటి ద్వారా ప్రతి సంవత్సరం ఈ ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్ల ద్వారా ప్రపంచవ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది మరణించడం జరుగుతూ ఉందండి. ఎంతమంది అని అంటున్నాం? రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది మరణించారు అనేటువంటి అంశాన్ని మనం ప్రతి సంవత్సరం ఇక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ WHO ప్రకారం ఇప్పుడు ఎన్ని దేశాలు ఈ ట్రాన్స్ఫాట్ యాసిడ్లను తొలగించడానికి చర్యలు తీసుకుంటున్నాయి అని అంటే ముప్పై దేశాలు అనేది రాంగ్ ఆన్సర్, నలభై దేశాలు అనేది కూడా రాంగ్ ఆన్సర్. ఎన్ని దేశాలు అని అంటే యాభై మూడు దేశాలు. Option C is the right answer. అరవై దేశాలు కాదు, యాభై మూడు దేశాలు దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నాయి అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ దీనిని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో రెండు వేల ఇరవై మూడు జనవరితో పోలిస్తే స్థూల జిఎస్టి వసూళ్లు ఎంత శాతం వృద్ధి చెందాయి అని అంటున్నాం. గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్సెస్కి సంబంధించిన క్వశ్చన్. సో ఇప్పుడు దీని ప్రకారం ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజా, నైన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజా, టెన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజా, లెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజా అని చెప్పేసి ఆప్షన్స్ ఇవ్వడం జరిగినది. క్వశ్చన్ సింపులే, కానీ అక్యురేట్గా ఈ డేటా తెలిస్తే మనం ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మనం ఏ ఇయర్తో పోలుస్తున్నాం? రెండు వేల ఇరవై మూడు జనవరితో రెండు వేల ఇరవై నాలుగు జనవరిని పోలుస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో జిఎస్టీకి సంబంధించిన వృద్ధి జరిగిందనంటే జరిగింది. మరి ఎంత శాతం వృద్ధి జరిగింది అని అంటే లెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ కాదు, ten point four percentage right answer, nine point four కాదు, ఎయిట్ పాయింట్ ఫోర్ కాదు. సో కాబట్టి రెండు వేల ఇరవై మూడు జనవరి జిఎస్టీ వసూళ్లతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరి జిఎస్టీ వసూళ్లలో ఎంత వృద్ధి, గ్రోత్ రేట్ ఎంత ఉంది అని అంటే టెన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఉన్నది అని చెప్పేసి మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఓకేనా? రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఎంత జిఎస్టీ వసూలు జరిగింది అని అంటే ఒక లక్ష యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు అండి. ఎంత అని అంటున్నాం? ఒక లక్ష యాభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్ల జిఎస్టీ వసూలు అనేది జరిగింది. ఇది ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడు జనవరిలో అని అంటున్నాం. రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఇంత వృద్ధి, ఇంత జిఎస్టీ వసూలు అయినాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు ఈ జిఎస్టీ వసూలు ఎంత ఎంత అయ్యాయి అని అంటే ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎంత అని అంటున్నాం? ఒక లక్ష డెబ్బై రెండు వేల నూట ఇరవై తొమ్మిది కోట్ల జిఎస్టీ అనేది జరిగింది. ఇది ఎప్పటి వరకు అని అంటున్నాం? రెండు వేల ఇరవై నాలుగు వరకు. సో ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల మధ్యన పెరిగిన గ్రోత్ రేట్నే గ్రోత్ రేట్నే మనం టెన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్గా చెప్పడం జరుగుతూ ఉంది. సో ఇలా మన ఆన్సర్ వచ్చి టెన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అని అంటున్నాం. ఇలాంటి ఎక్స్ప్లెనేషన్తో బుక్లో ఈ వివరాలన్నీ మీకు ఉంటాయి. బుక్ని మీరు ఎగ్జామ్స్కి సంబంధించి మొత్తం సిక్స్ మంత్స్ క్వశ్చన్స్ని, డేటాని మొత్తం అప్డేట్ అవ్వడానికి క్వశ్చన్ ఆన్సర్స్ రూపంలో ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్ ప్యాటర్న్లో అప్డేట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకే, ఇక నెక్స్ట్ దీనిని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. క్రింది దేశాలలో ఏ దేశం బ్రిక్స్లో చేరాలన్న ఆహ్వానాన్ని తిరస్కరించింది అని అంటున్నాం. Saudi Arabia, U A E, Ethiopia, Argentina అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ని ఇచ్చినాం. సో బేసిక్గా సౌత్ ఆఫ్రికాకి సంబంధించినటువంటి జోహన్నెస్బర్గ్లో, ఎక్కడ అని అంటున్నాం, జోహన్నెస్బర్గ్లో ఒక సమావేశం జరిగింది. ఎప్పుడు జరిగినది? రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో జరిగింది. ఈ ఆగస్టులో జరిగినప్పుడు బ్రిక్స్కి సంబంధించినటువంటి కూటమిలో ఒక ఆరు దేశాలకి మొత్తం సభ్యత్వాన్ని ఇవ్వడం జరిగింది. ఎన్ని దేశాలు అని అంటున్నాం? ఆరు దేశాలు ఇందులో చేరవచ్చు అని చెప్పారు. బ్రిక్స్ కూటమి అభివృద్ధి చెందుతున్న దేశాల కూటమి, అభివృద్ధి చెందుతున్న దేశాల కూటమి అంటే డెవలపింగ్ చెందుతున్న దేశాల కూటమి. ఓకే, సో మరి ఈ దేశాల కూటమికి సంబంధించి ఎవరు దీన్ని తిరస్కరించారు అనేది ఇక్కడ క్వశ్చన్గా తీసుకోవడం జరిగింది. ఈ కూటమికి సంబంధించి ఎవరు దీన్ని తిరస్కరించారు అని అంటే ఈ కూటమిలో సభ్యత్వాన్ని తిరస్కరించినటువంటి దేశం అర్జెంటీనా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. Saudi Arabia, U A E, Ethiopia, Egypt, Iran ఇవి చేరాయి, కానీ తిరస్కరించిన దేశం అర్జెంటీనా అని గుర్తుంచుకోవాలి. బ్రిక్స్లో ఇప్పుడు సభ్య దేశాలు ఎన్ని అని అంటే బ్రిక్స్లో ప్రస్తుతం అర్జెంటీనా సభ్యత్వాన్ని తిరస్కరించిన తర్వాత పది దేశాలు ఉన్నాయి. అర్జెంటీనా ఎందుకు తిరస్కరించినది అని అంటే కమ్యూనిస్టు దేశాలు ఉన్నాయి, ఇందులో రష్యా, చైనా లాంటి దేశాలు ఉన్నాయి, వీటికి దూరంగా ఉండడం మంచిది అని తిరస్కరించడమని అర్జెంటీనా తర్వాత తన అభిప్రాయాన్ని చెప్పింది. క్వశ్చన్ ప్రకారం ఆన్సర్ వచ్చి అర్జెంటీనా. నెక్స్ట్ దీని తర్వాత చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మూలధన వ్యయాన్ని జీడిపిలో ఎంత శాతం కేటాయించాలి అని చెప్పేసి ప్రభుత్వం ప్రతిపాదించింది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ తీసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి మూలధన వ్యయం అని మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ బడ్జెట్ అనేటువంటి అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇటీవల ఎన్నికలు జరిగాయి కాబట్టి ఈ ఇయర్ ఇంట్రీమ్ బడ్జెట్ అనేది వచ్చింది. ఈ బడ్జెట్లో మూలధన వ్యయానికి సంబంధించి జీడిపిలో ఎంత శాతం కేటాయించాలి అని చెప్పేసి ప్రభుత్వం కేటాయించింది అని అంటున్నాం. Three point two percent, three point four percent, three point six percentage, three point eight percentage అనేటువంటి ఆప్షన్స్ని మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో తీసుకున్నటువంటి ఈ ఆప్షన్స్ ప్రకారం రైట్ ఆన్సర్ ఎంత అని అంటే త్రీ పాయింట్ టూ పర్సెంట్ కాదు, త్రీ పాయింట్ ఫోర్ పర్సెంట్ అనేది మూలధన వ్యయానికి సంబంధించి క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి సంబంధించి మనం గుర్తుంచుకోవాల్సినటువంటి right answer. Three point six కాదు, త్రీ పాయింట్ ఎయిట్ కాదు. సో ఇలా ఆన్సర్ వచ్చి బి అని అంటున్నాం. దీని ద్వారా కొన్ని వెనుకబడినటువంటి రాష్ట్రాలలో మౌలిక సదుపాయాల కల్పనకి సంబంధించి ఈ మూలధన వ్యయం అనేది ఖర్చు చేయబోతా ఉన్నారు. ఇలా రాష్ట్రాల అభివృద్ధి కోసం ఈ కేటాయింపులు జరిగాయి అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఓకే, సో ఇలాంటి క్వశ్చన్స్తో విత్ ఎక్స్ప్లెనేషన్తో బుక్ అనేది ఇప్పుడు మీకు అందుబాటులో ఉంది. బుక్ కోసం మీరు క్రింద వస్తున్న నెంబర్ కానీ, దాని లేదు అని అంటే ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకుని కానీ బుక్ని పొందవచ్చు. సిక్స్ మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ మొత్తం కూడా మీకు క్వశ్చన్స్ విత్ ఆన్సర్స్ ఎక్స్ప్లెనేషన్ ద్వారా అప్డేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇది ఇక్కడ మనం అందిస్తున్నటువంటి కాంటెంట్. ఇక నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్స్తో కలుద్దాం. Thank you, thanks for watching.